Hello everyone, welcome to my channel Moganti_vari_Ammayi. So ఈ రోజు వీడియో ఏంటని చూస్తున్నారా? It is we are going to explore Ardhanarishvara Swamy temple in Hyderabad. ఈ టెంపుల్ చాలా ఫేమస్, రీసెంట్గానే కన్స్ట్రక్ట్ చేశారు అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉందని కూడా చెప్తున్నారు అందరూ. సో నేనైతే ఈ టెంపుల్కి వెళ్ళి ఆ అర్ధనారీశ్వర దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాను. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి, let's go.
So ఇది వచ్చేసి నా అవుట్ఫిట్. నేను వెస్ట్ సైడ్లో తీసుకున్నాను ఈ కుర్తీ సెట్. స్టార్ట్ అయిపోయాను. ఇదైతే మనకి హైటెక్ సిటీ దగ్గరలో ఉంటుంది ఈ టెంపుల్. సిగ్నల్ పాయింట్ ఉంటుంది కదా హైటెక్ సిటీ దగ్గర, అక్కడ రైట్ సైడ్ ఇలా ఆర్చ్లా ఉంటుంది అనమాట, హైటెక్స్ హైదరాబాద్ అని చెప్పి. ఈ రైట్ లోపలికి వెళ్ళాలి టెంపుల్కి వెళ్ళాలంటే. నేను వచ్చిన రోజు అయితే కొంచెం లైట్ ట్రాఫిక్కే ఉంది, పెద్ద ఏం ఎక్కువ అనిపించలేదు. ప్లస్ గ్రీన్ సిగ్నల్ కూడా పడింది. సో నేను సిగ్నల్ పాయింట్ దగ్గర కూడా ఆగలేదన్నమాట, డైరెక్ట్గా హైటెక్స్ హైదరాబాద్ వైపే వెళ్ళిపోతున్నాను. చూడండి ఇదంతా భలే ఉంది కదా, గ్రీనరీ అంతా, చెట్లు ఇవన్నీ. నేను టెంపుల్ దగ్గరకు అయితే రీచ్ అయిపోయాను. ఎంట్రన్స్లో రైట్ సైడ్ కార్ పార్కింగ్ ఉందన్నమాట. ఇది మొత్తం కన్స్ట్రక్షన్ ఏరియా అనుకుంటా, చాలా వరకు పెద్ద పెద్ద ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. And that is a temple entrance. ఎంట్రన్స్లో ఇలా పువ్వులు, నెక్స్ట్ మనకి ఒత్తులు, దీపాలు అవన్నీ కూడా అమ్ముతున్నారు. నేనైతే తీసుకున్నాను ఈ three hundred and sixty five ఒత్తులు ఉంటాయి కదా, ఈ దీపం ఒకటి, నెక్స్ట్ ఫ్లవర్స్ కూడా తీసుకున్నాను దేవుడికి పెడదామని చెప్పి. ఫస్ట్ ఎంట్రన్స్ దగ్గర ఇలా కాలు కడుక్కొని వెళ్తాం కదా గుడిలోకి వెళ్ళినప్పుడు, సో నేనైతే కాలు కడిగేసుకొని ఆ తర్వాత దర్శనంకి వెళ్దామని చెప్పి నడుస్తున్నాను అనమాట. ఎప్పటి నుంచో ఈ టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటున్నాను కానీ అస్సలు కుదరలేదు. ఇంకా ఫైనల్లీ ఇప్పుడైతే దర్శనం కలిగిందనమాట నాకు కూడా. లోపలికి ఎంటర్ అయిన వెంటనే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే వచ్చింది. ఇక్కడ ఎంట్రన్స్లో మనకి ఇలా అమ్మవార్లు అన్ని పేర్లతో సహా రాసి ఉంచారు. ఇక్కడ ఈ చెట్టుకి ముడుపు కడుతున్నారు, ఇక్కడ అమ్మవారు కూడా ఉన్నారనమాట. ఇక్కడ ఫస్ట్ మనం దర్శనం చేసుకున్న తర్వాత మనం అర్ధనారీశ్వర దర్శనంకి వెళ్తాం. అండ్ టెంపుల్లో ఇలా గోశాల లాగా పెట్టారు. ప్రజెంట్ అయితే కొంచెమే ఉన్నాయి గోవులు, కానీ ఇంకా ఎక్కువ కూడా పెడతారు అనుకుంటాను మరి. ఇక్కడైతే వాటికి కూడా మనం వెళ్ళి ఫీడ్ చేయొచ్చు. నెక్స్ట్ నేను చెప్పాను కదా నేను three hundred and sixty five ఒత్తుల దీపం కూడా తీసుకున్నానని చెప్పి, అదైతే ఇక్కడ ఇలా అందరూ దేవుడి దగ్గర వెలిగించి పెడుతున్నారనమాట. ఇలా సైడ్కి పెట్టారు సో that ఎవరికి ప్రాబ్లం అవ్వకూడదు అని చెప్పి. నే నేనైతే నా దీపం వెలిగించేసి దండం పెట్టేసుకున్నాను ఇక్కడ కూడా, సో that మంచిగా పాజిటివ్గా ఉండాలి అంతా అని చెప్పి. టెంపుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదంతా అయితే చాలా బాగుందని చెప్పాలి. ఒక పాజిటివ్ వైబ్రేషన్, పాజిటివ్ ఎనర్జీ ఉంది టెంపుల్ లోపలికి వెళ్ళగానే. అక్కడ నందీశ్వరుడు ఉన్నారనమాట. ఈ ఎదురుగా మనకి అర్ధనారీశ్వర స్వామి ఉంటారు. మీరు కూడా ఒకసారి ఓం నమ శివాయ అని చెప్పి దండం పెట్టేసుకోండి. ఇంకా చెట్లు పెంచుతున్నారు టెంపుల్ లోపల, గ్రీన్ గ్రీన్గా బాగుంది. టెంపుల్ చుట్టూ మనం ప్రదక్షిణ చేసే వైపు అయితే ఇలా శివుడు పార్వతి బొమ్మలతో కలిపి కిందన సేయింగ్స్ లాగా కూడా రాశారనమాట.
హోల్ ఆఫ్ the temple చుట్టూ అన్నమాట. ఇలా ఆయన సగం ఆమె సగం అని చెప్పి రాశారు. ఇద్దరు కలిస్తే ఈ జగం, ఓం శ్రీ శివశక్తి, ఇలా టెంపుల్ చుట్టూ ఉన్నాయన్నమాట. అండ్ ఈ త్రిశూల్ అయితే చాలా హైలైట్, త్రిశూల్ అండ్ డమరుకం చాలా బాగుంది యూనిక్గా. మనం ఎంటర్ అవ్వగానే అది రైట్ సైడ్లోకి ఉంటుంది త్రిశూల్ అనేది, మిస్ అవ్వకండి. డెఫినెట్గా అదైతే చూసి దర్శనం చేసుకోండి. ఇక్కడ ఈ క్యూట్గా భలే అనిపించింది నాకు, ఈ ఆవు అలా నడుచుకుంటూ వచ్చి అక్కడ ఉందన్నమాట. లైక్ అందరూ చాలా హ్యాపీగా చూస్తున్నారు. ఇంకా దర్శనం అంతా చేసేసుకున్నాను నేను. చేసేసుకున్న తర్వాత అక్కడ సిట్అవుట్స్ లాగా కూడా పెట్టారు భక్తులందరూ కూర్చోవడానికి. అండ్ బ్యాక్ సైడ్ ఒక లేక్ లా కూడా ఏదో ఉంది. నేనైతే ప్రశాంతంగా కూర్చున్నాను అక్కడ. నెక్స్ట్ ఇదేమో మనకు అక్కడ ఒక యజ్ఞశాల టైప్లో అనమాట. అక్కడ హోమాలు అవన్నీ కూడా చేస్తున్నారు. అండ్ ఈ అపార్ట్మెంట్స్ చూడండి ఎంత పెద్ద పెద్దవి కన్స్ట్రక్ట్ చేశారో. టెంపుల్ అయితే చాలా సెంటర్లో ఉంది, చుట్టూ అన్ని అపార్ట్మెంట్సే, వాళ్ళందరికీ చాలా నియర్ బై. ప్రత్యేకంగా పూజ కూడా చేస్తారు మన పేరు మీద. మనం అక్కడ గోత్రనామాలన్నీ చెప్పిన తర్వాత పంతులు గారు పూజ చేస్తున్నారు అక్కడ. ప్రెసెంట్ నేనైతే సిక్స్ ఓ క్లాక్ ఆ టైంకి వెళ్ళాను. సో దేవుడికి హారతి, భోగం పెట్టడం అవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంకా కూర్చొని అలా చూస్తూ ఉన్నాను అనమాట. ప్రశాంతంగా మైండ్ రిలాక్స్డ్గా ఉంది, చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంది ఆ టెంపుల్లో అయితే. డెఫినెట్గా మీరు కూడా నెక్స్ట్ టైం హైదరాబాద్ విజిట్ చేసినప్పుడు ఈ టెంపుల్ మాత్రం మీ విష్ లిస్ట్లో ఖచ్చితంగా పెట్టుకోండి, ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel Moganti Vari Ammayi. And don't forget to press the bell icon. See you all in the next video. Bye bye.